కళ్యాణదుర్గం తాలూకా శ్రీకృష్ణదేవరాయ బలిజ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు. కళ్యాణదుర్గం పట్టణంలోని స్థానిక బుట్నా టెక్స్టైల్స్ ఆవరణంలో కేక్ కట్ చేసి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జనసేన పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్యేగా గెలిచి కూటమిగా ఏర్పడి ఆంధ్ర రాష్ట్రానికి డిప్యూటీ సీఎం హోదాలో జన్మదిన వేడుకలు నిర్వహించడం ఎంతో హర్షణీయమని, రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి పథంలో నడిపిస్తారని, వారి జన్మదినాన్ని పురస్కరించుకుని బలిజ కళ్యాణ మండపం ఆవరణంలో మొక్కలు నాటే కార్యక్రమం చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా బలిజ సంక్షేమ సంఘం నాయకులు లక్ష్మీపతి, తాలూకా అధ్యక్షులు బుట్నా తిమ్మరాజులు, ఉపాధ్యక్షులు ముప్పూరి దేవరాజు తదితరులు పాల్గొన్నారు.
మన జోలికొస్తే
మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో వారి ఈ జన్మదినం సందర్భంగా కళ్యాణదుర్గం శ్రీకృష్ణదేవరాయ బలిజ సంక్షేమ సంఘం సభ్యులందరూ శ్రీ కళ్యాణదుర్గంలోని హిందూపురం రోడ్లో బుట్నా టెక్స్టైల్స్ ఆవరణంలో సమావేశమై మరి మన ఉప ముఖ్యమంత్రి గారి జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి మరి అదేవిధంగా బలిజ కళ్యాణ మంటపంలో చెట్లు నాటే కార్యక్రమము చేపట్టినాము. మరి ఈ కార్యక్రమానికి జిల్లా బలిజ సంక్షేమ సంఘం నాయకులు శ్రీ లక్ష్మీపతి గారు మరియు కళ్యాణదుర్గం ఎమ్మెల్యే శ్రీ అమిలినేని సురేంద్రబాబు గారి మేనల్లుడు అయినటువంటి గౌరవనీయులు శ్రీ దేవినేని ధర్మతేజ గారు కూడా హాజరవుతున్నారు. మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదము చేయుటకు మరి అనేక తాలూకాలోని బలిజలందరూ కూడా ఎన్నో వ్యయప్రయాసలు కోర్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నెరవేరుస్తున్నారు. అందరికీ కూడా, బలిజలందరికీ కూడా మా ప్రత్యేకంగా కళ్యాణదుర్గం శ్రీకృష్ణదేవరాయ బలిజ సంక్షేమ సంఘం పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జై శ్రీకృష్ణదేవరాయ, అందరికీ నమస్కారం.
జై జై శ్రీకృష్ణదేవరాయ.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని అనేక సేవా కార్యక్రమాలు కళ్యాణదుర్గం పట్టణంలో చేపట్టడం జరిగింది. అందులో భాగంగా శ్రీకృష్ణ దేవరాయ బలిజ సంఘం తరఫున ఇక్కడ ఈరోజు కేక్ కటింగ్ చేసి జన్మదినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మన ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అల్లుడు ధర్మతేజ గారు మరియు కాపు కార్పొరేషన్ కాపు జాతి నాయకుడు లక్ష్మీపతి గారు విచ్చేసి ముఖ్య అతిథులుగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అందులో భాగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని బలిజ సోదరులందరూ ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్.